ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ అంటే సిస్టమ్ ముందు చాలామంది రోజుకి ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు అట్లా ల్యాప్టాప్ ముందు వర్క్ చేస్తారు. సో అట్లా అన్ని గంటలు పనిచేసేటప్పుడు మనకి నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలి అంటే మనం కూర్చునే విధానం చాలా బాగుండాలి. స్పైన్, వెన్నుపూస బాగా స్ట్రైట్గా ఉండాలి. బాగా వంగిపోయి అట్లా కూర్చోకూడదు. మళ్ళీ మనం ల్యాప్టాప్ ఎక్కడ పెట్టుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఒళ్ళో పెట్టుకొని పని చేయడం, బెడ్ మీద పట్టుకొని పని చేయడం ఇట్లాంటివి చేయకూడదు. మన ఐ లెవెల్కి దగ్గరలో స్క్రీన్ ఉండేటట్టు చూసుకోవాలి. దాంతోపాటు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అట్లా లేచి కొంచెం కొన్ని అడుగులు వేయాలి. ఇంకా మనం ఎప్పుడు దగ్గరగానే చూస్తూ ఉంటాం కదా బ్రైట్ లైట్ని, కొంచెం సేపు దూరంగా ఉండేది కూడా మనం ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేట్ చేయాలి. చాలా మంది చేసే తప్పు ఏంటంటే అట్లా ల్యాప్టాప్ చూసి మళ్ళీ ఫోన్లోకి వస్తారు. సో రెండు దగ్గర దగ్గర చూసేవి రెండు స్క్రీన్సే. అట్లా కాకుండా ల్యాప్టాప్ చూసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఒక బ్రేక్ తీసుకొని కొంచెం నడిచి కిటికీలోంచి ఎటైనా దూరంగా.